పెద్దపప్పూరు మండల వ్యాప్తంగా ఉన్న రజకుల వాళ్ళ సమస్యలపైన మరి ప్రభుత్వానికి తెలియజేయడానికి నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అయ్యా, ఒకటే చెప్తున్నాం, ఈ మండల వ్యాప్తంగా ఉన్న సాకలి రజకులకు ప్రభుత్వమే వారిపైన మరి అధికారులు దౌర్జన్య పరులు దాడులు చేస్తే మరి అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అలాగే సంక్షేమ పథకాలు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మళ్ళీ రజకులకు ఇంతవరకు ఏ సంక్షేమ పథకాలు కూడా చేసిన పాపాన పోలేదు. అయ్యా, మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులుగా మేము ఒకటే చెప్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా, రజకులను తక్షణమే వాళ్ళ స్థితిగతుల్లో ఉన్న వాళ్ళపైన అజ్ఞానం చేసి మళ్ళీ వాళ్ళని ఎస్సీలకు చేర్చాలని ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. అలాగే మళ్ళీ రజకులకు రావాల్సిన వాళ్ళకు ఇంటి దగ్గరే ఒక మైదానం ఉన్న ప్రభుత్వం స్థలాలలోనే ప్రతి గ్రామాల్లోనే రజకులకు ఒకసాట దోబిగాను కూడా కట్టించి వాళ్ళకి ఏర్పాటు చేయాలి. వాళ్ళకి నీటి సౌకర్యం కూడా ప్రభుత్వమే బోరు వేసి వాళ్ళని ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మళ్ళీ రజకులకు వాళ్ళకు 50 ఏళ్ళకే మళ్ళీ వాళ్ళ ఆరోగ్య స్థితికి పోతున్న వాళ్ళు కాబట్టి వాళ్ళకు వెంటనే 50 ఏళ్ళు పడిన వాళ్ళకు 5,000 రూపాయలు పింఛను మంజూరు చేయాలని, అలాగే ప్రతి రజక వ్యక్తికి వాళ్ళకు గుర్తింపు కార్డు కూడా మంజూరు చేయాలి. వాళ్ళకు ఇస్త్రీ చేసుకోవడానికి కూడా ఒక ల్యాండ్, ఒక రూములు కూడా వాళ్ళకు షెడ్ ఏర్పాటు చేసి మంజూరు చేయాలి. వాళ్ళకు 200 యూనిట్లు కూడా తక్షణమే రజకులకు ఉచిత కరెంటు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నాకు ఇచ్చిన ఈ కార్యక్రమంలోకి అవకాశం ఇచ్చిన లింగమయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన రాష్ట్ర కార్యదర్శి లింగమయ్య గారు కూడా కొన్ని విషయాలు తెలియజేయాలని కోరుతున్నాం.